Welcome to MG9 news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సర్పంచ్ అభ్యర్థిగా చందు నాయక్ 7 సంవత్సరాల తర్వాత మళ్లీ పంచాయతీ ఎలక్షన్లు వచ్చాయి. హడావిడి మొదలైంది. రెండుసార్లు విజయంగా గెలిచిన చందు నాయక్ మూడోసారి హ్యాట్రిక్తో రెడీగా ఉన్నారు. పక్క మండలం నుంచి ఎవరో వచ్చి ఈరోజు ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా చేయడం కరెక్ట్ కాదు. స్థానికంగా మేమున్నామంటూ కిషోర్ నాకు పై కౌంటర్ ఇచ్చారు. అలాగే చందు నాయక్ గెలిస్తే మొదటి సంతకమే 100 పడకల హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేస్తానన్నారు. అలాగే ఒక శ్మశాన వాటిక నిర్మాణం చేస్తానన్న, భూ కబ్జాలు చేసిన వారిని అడ్డం తొలగిస్తానన్నారు. ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు. MG9TV news ఛానల్తో సారపాక రిపోర్టర్ ముజఫర్.
సారపాక గ్రామ ప్రజలందరికీ నా పేరు పేరున నమస్కారాలు. చాలా సుదీర్ఘ కాలం తర్వాత సారపాకలో దాదాపు 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. 7 సంవత్సరాల కాలంలో అధికారుల పరిపాలన, మనం గతంలో ఏదైతే మీరు ఒంటి చేత్తో నన్ను గెలిపించారో గత 2 పర్యాలు చేసినటువంటి అభివృద్ధి అంతా కూడా 7 సంవత్సరాల కాలంలో కుంటుపడిపోయింది. 7 సంవత్సరాల్లో పేద సాదా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చిన్న చిన్న పనులు కూడా ఇక్కడ చేసే పరిస్థితులు లేవు. అధికార వ్యవస్థ వచ్చినప్పుడు ఏదైతే ప్రజా పరిపాలన ఉంటుందో అది చాలా కష్టం కాబట్టి ఎంతోమంది నాకు పేద సాదా అందరూ చాలామంది ఫోన్ల ద్వారా చెప్పడం కూడా జరిగింది. ఈ ఎన్నికలు ఎప్పుడు వస్తాయని కూడా ప్రజలందరూ ఎదురు చూశారు. మీరు వచ్చింది మీ అందరికీ తెలుసు. గతంలో కూడా నేను పోటీలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల వారు, సారపాక ఒక సంస్కృతి ఉంది.
నిలువుగా పెట్టు.
పొద్దునంతా కూడా రకరకాల పార్టీలు జెండాలు పట్టుకుంటారు, సాయంత్రానికి అందరూ ఒకటే. ఇది కేవలం సారపాకలోనే ఉంది. ఇక్కడ ఏంటంటే పారిశ్రామిక ప్రాంతం, పక్కన ఒక పెద్ద ఇసుక, ఇలాంటివన్నీ పెట్టుకొని సారపాకలో పార్టీలు కూడా సిండికేట్ అయింది. ఈ సిండికేట్ వ్యవస్థ అనేది ఇది ఎక్కడికి పోయిందంటే చివరికి సిండికేట్ వచ్చేటప్పటికి గ్రామాన్ని ఏమైనా చేసేద్దాం, అది ఏమైతే మనకేముంది, ఇక్కడ ఉన్న ప్రజలతో మనకేం పని అనే కాడికి లీడర్షిప్ అది ఒక పరాకాష్ట తయారైంది. ఇక్కడ ఎంత దారుణం అంటే నమ్మకంగా గెలిపించినటువంటి యూనియన్లు కూడా ఏమాత్రం కనికరం లేకుండా, పేద సాదా అనేటటువంటి ఇది కూడా లేకుండా ఈ గ్రామంలో పుట్టినారు, ఈ గ్రామంలో బతుకుతున్నారు, ఈ ఐటీసీ వాసన, ఈ ఐటీసీ సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి విషయాల్ని ఈ ప్రజలందరూ అనుభవిస్తున్నారని తెలిసి కూడా ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా ఈ యూనియన్ల పేరు మీద ఒక పెద్ద కౌంటర్ ఓపెన్ చేశారు.
డైరెక్ట్గా చెప్పేస్తా ఉన్నారు. ఒక పేదవాడు కూలికి లోపలికి వెళ్ళాలంటే 1,00,000 రూపాయలు కావాలంటున్నారు. అంటే కూలీ చేసేది కూలీకి కూడా విలువ వాళ్ళు రేట్ ఫిక్స్ చేసేసారు, 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు అని చెప్పేసి. వాళ్ళు మళ్ళీ అక్కడి నుండి వాళ్ళు ఒక 4-5 సంవత్సరాలు చేస్తే కానీ మరి యాజమాన్యం ఎట్లా చూస్తా ఉందంటే 5-6 సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు స్కిల్ ఇవ్వట్లేదు. ఆ స్కిల్ రావడానికి వాళ్ళు అక్కడ రికమెండ్ ఇలాంటివన్నీ చేసుకుంటా పోయేటప్పటికి ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు చాలా నలిగిపోతా ఉన్నాయి. ఈ పాయింట్లోనే సారపాకలో ఎన్నికలు లేకపోవడం ఇక అది వాళ్ళకి చాలా పెద్ద అడ్వాంటేజ్ అయిపోయింది. హాస్పిటల్ అన్ని సౌకర్యాలతో కట్టాల్సిందే. దాని విషయంలో వాళ్ళకి కావాల్సి వస్తే స్థలాలు ఇస్తాం, అవసరమైతే నా సొంత స్థలం అయినా ఇస్తా, అది కూడా చెప్తా ఉన్నా తప్పించుకోకుండా. కానీ అయ్యేంత వదిలిపెట్టను. ఇవన్నీ కూడా ప్రక్షాళన చేయబోతున్నా. వాళ్ళందరి బాధ ఏంటంటే ఆయన వస్తే మన కౌంటర్లు బంద్ అవుతాయి, నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. వాడెవడో బకరాన్ని పట్టుకొచ్చేసి బయట ఊరి నుండి రోజు చెంచా పెట్టి తింటా ఉన్నారు, అవునా కదా? వాడికి ఏమర్థమవుతుంది? అయిపోయిన తర్వాత తెలుస్తుంది, 12వ తారీఖు తెలుస్తుంది. మాట్లాడడానికి రీజన్ ఉండాలా. వాళ్ళ నాన్న వాడు మాట్లాడుతా ఉన్నాడు, మాదక ద్రవ్యాలట. చేసినోడికే అలవాటు కదా. వాళ్ళ నాన్న దొరికాడు ఆ రోజున. వాళ్ళ నాన్న టీచర్గా చేస్తూ ఖమ్మంలో దొరికితే గంజాయి కేసులో ఉన్నాడు, కనుక్కోండి హిస్టరీ తీసి. కాబట్టి ఫ్లోలో చెప్పేశాడు. అర్థమైందా? మేము అలాంటి వాటికి ఎంకరేజ్ చేయలేదు, అలాంటి అవసరం మాకు లేదు కాబట్టి ఇక్కడ నిలబడ్డాం. 2 సార్లు గెలిచాం, మూడోసారి గెలవబోతున్నాం. మీ అందరి సహకారంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రామునికి ఎదురుగా ఉన్నటువంటి సారపాక, రాముడు తిరిగినటువంటి సారపాక, ఇది సారపాకగా మార్చి భద్రాచలానికి వచ్చేటటువంటి యాత్రికులు సారపాకలో దిగి భద్రాచలం వెళ్ళాలి. దానికి కావాల్సినటువంటి సోర్స్ రిసోర్స్ మనకు ఉన్నది కంపెనీనే. ఇదే మనకు సెకండ్ గవర్నమెంట్. వాళ్ళని వంచి ఏం చేయాలో అది చేస్తా. ఆల్రెడీ నేను పక్క ఊరు నుండి, పక్క మండలం నుండి ఒకరిని పట్టుకొచ్చారు. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆ మనిషి గురించి అందరికీ తెలుసు. ఇవాళ చెప్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారంటే అది జరిగింది, ఇది జరిగింది. గౌరవ న్యాయస్థానాలు చేసినటువంటి వాళ్ళు ఏదైతే న్యాయస్థానాలు మా మీద ఆరోపణలే, ఆరోపణలను నువ్వు పట్టుకొని కొట్టేసినటువంటి కేసులను పట్టుకొని అది చేశారు ఇది చేశారంటే ఖచ్చితంగా రేపు లీగల్ యాక్షన్ తీసుకుంటా. గౌరవ న్యాయస్థానాలు కొట్టేసిన కేసులను పట్టుకొని మొన్నటి వరకు నాకు ఎలిజిబిలిటీ లేదన్నారు, స్క్రూటినీ లేదన్నారు. అంటే సిగ్గు కూడా లేదు వాళ్ళకి కనీసం చెప్తున్నా. అంటే ఈ రేపే తెలిసిపోతుందని తెలిసి కూడా దాన్ని చెప్పుకుంటా పోతా ఉన్నారు. ఇంకెట్లా నమ్ముతారు జనాలు? పోయి ఇంకేముంది ఆయనకి ఏం లేదంటారు. మొన్న చివరికి స్క్రూటినీ చేసి లిస్ట్ పెట్టారు. దాంట్లో మేము 2 సెట్లు పెడితే ఒకటి యాక్సెప్ట్ అయితే ఒకటి రిజెక్ట్ అయింది.
అలాగే ఆ పర్సన్ కూడా ఒకటి యాక్సెప్ట్ అయింది, ఇంకోటి రిజెక్ట్ అయింది. అది దాచిపెట్టి నాది ఒకటి రిజెక్ట్ అయిన దాన్ని స్టేటస్ లో పెట్టుకొని చూపిస్తా ఉన్నారు. కారణమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. భద్రాచలం దగ్గరలో మనం ఉండి ఈ ప్రాంతంలో దాదాపు 3600 ఎకరాల గవర్నమెంట్ స్థలం ఉంది. 3600 ఎకరాలు. కానీ ఎలా చేస్తా ఉన్నారంటే ఇక్కడ భూమి లేదంటారు పెద్దలు. అంటే ఎట్లా ఉంటుంది, అందరూ ఆక్రమించుకొని ఉన్నారు. వాళ్ళు ఆక్రమించుకొని మళ్ళీ నా గురించి మాట్లాడుతున్నారు. మేము ఏడా ఆక్రమించుకోలేదు, పంచినాం. మా నాన్న పంచినాడు, నేను కూడా పంచినా. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ అన్ని ఫ్లోలో చెప్పేస్తున్నారు డైరెక్ట్ గా. సారపాకలో గవర్నమెంట్ స్థలాలు చాలా ఉన్నాయి. దాని మీద చాలా మంది ఈ మధ్య రియల్ ఎస్టేట్ కూడా చేసినారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఉపయోగించుకొని ఇంటి నెంబర్లు కూడా ఇచ్చినారు. పేద ప్రజలకు అమ్ముకుంటే నేను హర్షిస్తా. పేదలకు చెందాల్సినటువంటి భూములు అవన్నీ పేదలకు ఉపయోగపడితే చాలా హ్యాపీ. కానీ ఎట్లా చేస్తా ఉన్నారంటే బిజినెస్ చేస్తా ఉన్నారు. ఇక్కడ నేనేమంటానంటే ఈ ప్రాంతానికి ఒక హాస్పిటల్ కట్టాలా, స్థలం కావాలా. అలాగే ఈ ప్రాంతానికి ఒక శ్మశాన వాటిక ఖచ్చితంగా కావాలా. నేను పోయినసారి ఉన్నప్పుడే క్రిస్టియన్స్ కోసం తాళగుమ్మూరులో 3 ఎకరాల స్థలాన్ని ఇచ్చినాను పోయినసారి. ముస్లిమ్స్ కోసం ఒకళ్ళు ఆ రోజులో మా నాన్నగారు ఇచ్చారు 3 ఎకరాలు. దాన్ని ఒకడు కబ్జా చేయబోతే అది ఒక లెవెల్లో మేము ఫైట్ చేసి దాన్ని కాపాడుకున్నాం. అలాగే హిందువుల కోసం గోదావరి పక్కనే ఉంది కాబట్టి వేరే ప్రాంతానికి పోలేరు కాబట్టి గోదావరికి ఆనుకొని ఉన్నటువంటి అటు ఇటు ఉన్నటువంటి ప్లేస్ మనకు బ్రిడ్జికి అటు ఇటుగా దాదాపుగా 750 అడుగులు వెడల్పులో బ్రిడ్జికి అటు ఇటు ఆర్ఎంబి ప్లేస్ ఉంది, నా దగ్గర నక్షా ఉంది. ఇవాళ అక్కడ నుండి మనం కనుక ఆర్ఎంబి ప్లేస్ నుండి నక్షా తీస్తే దాదాపు ఎన్ని ఖాళీ అవుతాయో చూడండి. అది రికార్డెడ్ గా ఉంది. అందరు కబ్జా చేసేసి దొరలు మాట్లాడుతున్నారు. నేను త్వరలో చేయబోతున్న ప్రక్షాళన కోరిక మేరకు హిందువులకి ఒక పుణ్యం. మనం ఎక్కడి నుండో ఎవరో చనిపోతే భద్రాచలం వచ్చి అస్థికలు కలుపుతా ఉన్నారు మన గోదావరిలో. పక్కనే ఉండి దుర్మార్గంగా మనం పక్కనే ఉండి చనిపోతే తీసుకుపోయలేనటువంటి పరిస్థితి. ఇక కొంతమంది అయితే అసలు దారి లేకుండా అడ్డుకట్టలేశారు, గోదావరి కూడా పోకూడదని చెప్పి. అందరికీ తెలుసు అది. వచ్చిన మొదటి రోజే జరుగుతాయి అన్ని ప్రక్షాళన. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి మనం ఒప్పుకోం. ఖచ్చితంగా భద్రాచలం వెళ్ళే పాయింట్ లో మనకి ఏదైతే ఉందో ఆర్ఎంబి ప్లేసులు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళ సహాయం తీసుకుంటాం. నేషనల్ హైవేలను పిలుస్తాం, వారి సహకారం మాకు ఇస్తారు పంచాయతీకి. ఖచ్చితంగా శ్మశాన వాటికని బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తా.